Welcome to our channel. నేను మీ ప్రశాంత్. రాబోయే రోజుల్లో gold రేట్ ఏ విధంగా ఉండబోతుంది, మరి ప్రస్తుతం కొనుగోలు చేయొచ్చా చేయరాదా, లేదంటే ఇంకా కొన్ని రోజులు ఆగితే బెటర్ అంటారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు investment అడ్వైజర్ నడ్డూరి రవికుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, gold రేటు ప్రస్తుతం ఏ విధంగా ఉంది, రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, అంటే ఇంకా పెరగబోతుందా లేదంటే తగ్గబోతుందా? ఎందుకంటే కొన్ని కొన్ని వార్తలు మనం చూస్తూ ఉంటే రాబోయే రోజుల్లో తులం బంగారం డెబ్బై వేలకే రాబోతుంది, రాబోయే రోజుల్లో తులం బంగారం రెండు లక్షలకు కూడా పెరగబోతుంది అన్నట్లు ఇలా సో డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉన్నాయి. కాబట్టి సో ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
ఇది పర్సనల్, ఒక్కొక్కళ్ళ వ్యక్తిగత అభిప్రాయం ఒక్కొక్కళ్ళ ఉంది.
ఉమ్.
ఓకే, ఇది అనుభవం ప్లస్ మనకి ఆ భవిష్యత్తుపై మనకు ఉన్నటువంటి ఆలోచన బట్టి ఇవన్నీ చెప్పగలుగుతుంది. ఇప్పుడు నేను చూస్తే నా ఉద్దేశంలో ఇప్పుడు లక్షా పదివేలు దాటింది నిన్న, అంటే ఆల్ టైమ్ హై కింద విడిపోయింది. లక్షా పదివేలు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు సుమా. సో కానీ అంత దాటింది. సో ఇలా లక్షా పదివేల పైన ఇది పడిపోవటం బంగారం అది దేనికి జరుగుతుందని చెప్పి దాని గురించి ఆలోచిస్తే డై చూస్తే డిమాండ్ ఎందుకు ఇంత పెరిగిందని ఆలోచించి చూస్తే దీనికి కారణం ఒకటే, ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాన్ఫిడెన్స్ వేరే అసెట్స్ మీద డిఫరెంట్ క్లాసెస్ ఆఫ్ అసెట్స్ ఉంటాయి.
ఉమ్.
ఒకటేంటి స్టాక్ మార్కెట్, ఇటు పక్కన మ్యూచువల్ ఫండ్స్, స్టాక్ మార్కెట్ కలిపి ఒకటి, రియల్ ఎస్టేట్ రెండు, మూడోది gold.
ఉమ్.
ఈ మూడిట్లో వాళ్ళ ఫిక్స్డ్ డిపాజిట్స్ అయితే అసలు కన్సిడర్ చేయరు. ఎందుకంటే ఇన్వెస్టర్స్ ఫిక్స్డ్ డిపాజిట్స్ అన్నది తక్కువ rate of interest six and half seven percent కంటే ఎక్కువ ఇవ్వరు ఏ బ్యాంక్ వాళ్ళు. వేరే ఇన్ఫ్లేషన్ అనేది ఆల్మోస్ట్ మళ్ళీ six and half seven percent ఉంటూ ఈ ఐటమ్స్ ఈ కమోడిటీస్ అన్నీ కూడా టెన్ పర్సెంట్ పైన పెరుగుతూ ఉంటాయి.
ఉమ్.
బంగారం యూజువల్గా టెన్ పర్సెంట్ పెరుగుతూ ఉంటుంది. కానీ ఫస్ట్ టైం హిస్టరీలో gold last year thirty eight percent పెరిగింది. అండ్ ఈ సంవత్సరం ఇప్పుడు నేను చెప్పేవన్నీ ఫిగర్స్ మార్చి దాకానే, మార్చి ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇప్పటికే మనకు ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ దాకా పెరుగుదల కనిపించింది.
ఉమ్.
సో ఈ అనూహ్యమైన ఈ గ్రోత్ ఏదైతే గ్రోత్ రేట్ ఉందో ఇది ఎక్కువ రోజులు సస్టైన్ కాదు, ఇది నా అభిప్రాయం. ఎందుకనంటే ఈ వార్ ఏదైతే ఉందో ఉక్రెయిన్ రష్యా వార్ మళ్ళీ మొదలైంది.
ఉమ్.
అదేమి ఆయన ట్రంప్ గారు దానిలో దూరి ఏదో చేద్దాం అనుకున్నా కూడా ఏమి కాల డిఫ్యూజ్ కాల, మళ్ళీ మొదలైంది. సో ఈ వార్ లైక్ సిచ్యువేషన్ ఎప్పుడైతే సమస్య పోతుందో gold రేటు తగ్గుతుంది, అర్థమైందా? సో gold రేటు తగ్గి నా ఉద్దేశంలో మళ్ళీ అది ట్వంటీ ఫోర్ క్యారెట్ gold, మనం ఎప్పుడు మాట్లాడుకున్నా investment పర్పస్ మాట్లాడుకునేప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ గురించి మాట్లాడతాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ gold మళ్ళీ నైంటీ ఫైవ్ టు నైంటీ రేంజ్లోకి వచ్చేస్తుంది.
ఉమ్.
అది ఎప్పుడు వస్తుంది అకార్డింగ్ టు మీ, అది ఎప్పుడు వస్తుంది అని ఆలోచిస్తే ఇప్పుడు ఏమి జరుగుతుంది? ఇప్పుడు మనం చవితి చూసాం, పండగల సీజన్ మొదలైంది.
అవును.
ఫస్ట్ ఏ పండగ చేసుకోవాలన్నా ఎవరి దండం పెడతాం? ఎవరికి? వినాయకుడికి.
ఉమ్.
గణేష్ పూజ చేయకుండా ఏదైనా పూజ చేస్తామా? ఏ పూజ చేయము. అదేవిధంగా మన పండగల చాట్లో హిందూస్ అందరికీ కూడా ఫస్ట్ వినాయక చవితి వస్తుంది, తర్వాత దసరా వస్తుంది. దసరాకి అమ్మవారికి మనం అందరూ కూడా ఎంతో కొంత వీలైనంత అమ్మవారి రూపు చేయించుకుని రూపు పెట్టి తర్వాత దాన్ని ఇంట్లో పెట్టుకుని విడిచి చేసుకుంటారు. ఇది ఒక ఆనవాయితీ, ఇదొక సెంటిమెంటు, అవునా? అలాగే దీపావళికి లక్ష్మీ పూజ చేస్తారు. లక్ష్మీ పూజ చేసి ఆ లక్ష్మీ పూజలో ఇవి ఇలా బంగారం పెట్టుకుంటారు. కాబట్టి మనం ఏది చెప్పినా సరే ఈ సెంటిమెంట్ ఉన్నవాళ్ళు మాత్రం ఆగరు.
ఉమ్.
అర్థమైందా ప్రశాంత్? సెంటిమెంట్ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏ రేట్ అయినా కూడా ఈ పండుగలకు కొనుక్కుంటారు. ఇది అయిపోయిన తర్వాత అంటే ఏంటి, నవంబర్ ఎండ్ నుంచి మళ్ళీ మనకి సంవత్సర సంవత్సరాది దాకా ఇక్కడ మనకి అంటే అందరికీ ఉండే సంవత్సరాది సంక్రాంతి కూడా మధ్యలో ఉంది. కానీ సంక్రాంతికి అది రైతుల పండుగ, హార్వెస్టింగ్ సీజన్ అప్పుడే స్టార్ట్ అవుతుంది, డబ్బులు అప్పుడే రావు.
ఉమ్.
కాబట్టి ఆ నాలుగు నెలల్లో బిఫోర్ మార్చి gold మళ్ళీ పడిపోతుంది. చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పడిపోతుంది అంటే ఎంత పడుతుంది? మినిమంలో నైంటీ నుంచి నైంటీ ఫైవ్ దాకా పడుతుంది. ఇది ఒక రకం. ఇప్పుడు gold అంటే ఏంటి? investment gold అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్, తర్వాత ఆర్నమెంట్ gold అంటే ట్వంటీ టూ క్యారెట్, తర్వాత ఎయిటీన్ క్యారెట్, తర్వాత ఫోర్టీన్ క్యారెట్. ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం విన్న అంటే వివిధ మన వర్గాల నుంచి విన్న ప్రకారంగా సెవెన్ గ్రామ్స్ gold కూడా తేడానికి ఆలోచిస్తున్నారు.
ఓకే.
సెవెన్ గ్రామ్స్ gold తెచ్చారంటే అది ముప్పై ఐదు వేల అలాగే ఉంటుంది, దానిలో వన్ థర్డ్ అయినా ఉంటుంది. అలా ఉన్నప్పుడు జనాలకి ఏంటంటే సెవెన్ గ్రామ్స్ gold మీద మక్కువ చూపించి ఇక్కడ ఒక గ్రామ్ కొనుక్కుంటే అక్కడ మూడు మూడు ఒక దండ కొనుక్కుంటే అక్కడ మూడు దండ కొనుక్కోవచ్చు, ఇక్కడ ఒక తులం అంటే అక్కడ మూడు తులాలు కొనుక్కోవచ్చు. ఆ కెపాసిటీ పెరుగుతుంది, అంటే వాళ్ళకి ఆనందం ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
సో అల్టిమేట్గా gold, ఆర్నమెంటల్ gold ఎందుకు పెట్టుకుంటారు? ఆనందంగా అందంగా కనిపించడానికి, అవునా?
ఉమ్.
వేరే ఏమన్నా ఆబ్జెక్ట్ ఉందా? అందంగా ఆనందంగా కనిపించడానికి. కాబట్టి ఈ ఆభరణాలు కొనుక్కునేందుకు వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా ఇలాంటి ప్లానింగ్ చేసి సెవెన్ గ్రామ్స్ కూడా సర్టిఫికేషన్ తోటి సహా మనకు వస్తుంది. అలాంటి గోల్డే కనుక మనకు అలాంటిది కనుక మనకి అయిపోతే ఇక్కడ ఖచ్చితంగా gold రేటు తగ్గుతుంది, డిమాండ్ తగ్గుతుంది కదా ఆటోమేటిక్గా.
ఉమ్.
ప్రతి వాళ్ళు కూడా సెవెన్ గ్రామ్స్ gold కొనేసుకుంటారు. ఎవ్వరు కూడా గుర్తు మనము ఆ సర్టిఫికేషన్ బట్టి తర్వాత ఎక్కడైనా వెళ్ళి టెస్ట్ చేస్తే తప్పితే అది సెవెన్ గ్రామ్సా, అది ట్వంటీ టూ క్యారెట్సా, అది ఎయిటీనా అనేది ఎవరికి తెలియదు. అందువల్ల ఇలాంటి ప్లాన్ ఉంది కాబట్టి ఎందుకు మోడీ గారికి ఎప్పుడు కూడా ఆయన ఆపరేషన్ సింధూర్ ఆడవాళ్ళకు ఏం చేస్తాడు ఆయన ఎక్కువ, ఎక్కడ ఎవరు స్ట్రగుల్ అవుతున్నారు, కామన్ మ్యాన్కి ఎలాగా, ఈ లేడీస్కి ఎలాగా అని చెప్పి ఆలోచించి ఇలాంటిది ఉన్నట్టుగా కూడా నాకు తెలుస్తుంది. కాబట్టి అది కనుక వస్తే సెవెన్ గ్రామ్స్ gold కనుక అమల్లోకి వచ్చి గవర్నమెంట్ కనుక సెవెన్ గ్రామ్స్ gold సర్టిఫికేషన్స్ ఇవి చేయిస్తే అది కనుక ఒకసారి ఇష్యూ అయితే అది కనుక చెప్తే ఖచ్చితంగా gold రేటు తగ్గే అవకాశం. కాబట్టి gold రేటు పెరగటానికంటే తగ్గేందుకే ఎక్కువ ఉండే అవకాశాలు, అది నేను చెప్పదలుచుకుంది.
ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఉమ్.
అండ్ పండగ సీజన్ అయిపోయిన తర్వాత నవంబర్ ఎండ్కి ఖచ్చితంగా gold రేటు తగ్గుముఖం పట్టి ఈ లోపల డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ మూడు నెలల లోపల gold రేటు ఇంకా తగ్గుతుంది. అండ్ మనకి బడ్జెట్ వస్తుంది.
హ్మ్. సో అంటే ఇప్పుడు ఎవరైతే కొందాం అనుకుంటున్నారో, అంటే gold మీద నార్మల్గా ఎవరైతే investment చేద్దాం అనుకుంటున్నారో, సో వాళ్ళు కొంచెం డిసెంబర్ వరకు ఆగితే ఇంకా బాగుంటుందని అనొచ్చు.
ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళు, ఓకేనా?
హ్మ్.
ఇన్వెస్ట్ చేసేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఆగితే బాగుంటుంది.
అదే.
ఇంక సెంటిమెంట్గా కొనుక్కునే వాళ్ళు వాళ్ళు ఎలాగో మనం ఏం చెప్పినా కూడా వాళ్ళు సెంటిమెంట్ కాబట్టి
అంటే ఈ లోపల మ్యారేజెస్ ఉన్న వాళ్ళైతే ఇంకా కొనుక్కోక తప్పదు.
తప్పదు తప్పదు.
అవును.
మరి పండగలు కూడా కొనుక్కుంటారుగా ఒకటి రెండు గ్రామ్స్, వాళ్ళు కూడా తప్పదు.
హ్మ్.
సో ఈ అకేషన్స్ ఉన్న వాళ్ళు ఎలాగో వాళ్ళు ఆగరు కాబట్టి investment పర్పస్కి మాత్రం ఆగటమే మంచిది.
ఓకే.
నవంబర్ రెండు దాకా ఆగితే మనకి ఈ క్లారిటీ వచ్చేస్తుంది. నెక్స్ట్ మీకు గతంలో గుర్తుంటే ఏం చేశారు, gold రేట్స్ రెండు వేల రూపాయలు ఒక్కసారి డబాలను తగ్గించారు, గుర్తుందా లాస్ట్ బడ్జెట్లో?
అవును.
మరి ఈ బడ్జెట్లో తగ్గించడానికి గ్యారంటీ ఏంటి?
హ్మ్.
ఈ రేటు ఇలా పెరిగిపోతుంది కాబట్టి ఏదో ఒకటి ఆడవాళ్ళకి మళ్ళీ వరం ఇవ్వాలి కాబట్టి ఆ విధంగా కూడా gold rate February first budget ఉంది, ఆ విధంగా కూడా gold రేటు ఆ ఫిబ్రవరి బడ్జెట్లో కూడా తగ్గే అవకాశం ఉంది.
అది.
ఆ విధంగా గవర్నమెంట్ కూడా మనకు ఆ విధంగా తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి ఇన్వెస్టర్స్ మాత్రం అంటే for the purpose of invest చేసుకుంటే బార్ gold లో పెట్టేవాళ్ళు, దీని తర్వాత లేకపోతే డాలర్లో కొనుక్కునేవాళ్ళు, వాళ్ళు మాత్రం ఆగటమే మంచిది.
హ్మ్. అది.
అది సో మనకి రాబోయే నవంబర్ ఎండ్కి తగ్గే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. అండ్ ఈ సెవెన్ క్యారెట్ gold కనుక లోపలికి అమల్లోకి వస్తే, గవర్నమెంట్ తెస్తే డెఫినెట్గా బాగా తగ్గుతుంది. కాబట్టి ఈ మూడు పాయింట్ల దృష్ట్యా అండ్ వారు ఎస్కలేషన్స్ లేకుండా ఉంటే, వారు సమస్యపోయి ఉంటే మనకు ఖచ్చితంగా తగ్గుతుంది. ఇంక ఇవన్నిటికంటే ఎక్కువ పాయింట్, ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనకి ఎక్స్పోర్ట్ చేస్తుంటాం ఆర్నమెంట్స్, ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వేశారు దాని మీద. ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ వల్ల అక్కడ వాళ్ళు యూ యూఎస్ఏలో ఉన్నవాళ్ళు డెఫినెట్గా ఎక్స్పోర్ట్స్ తగ్గుతాయి, ఆ డిమాండ్ తగ్గుతుంది. కాబట్టి ఆ విధంగా కూడా gold రేటు డిమాండ్ తగ్గే అవకాశం ఉంది కానీ పెరిగే అవకాశం పెద్దగా లేదు.
అది.
డిమాండ్ ఎప్పుడైతే పెరగదో, డిమాండ్ ఎప్పుడైతే తగ్గుతుందో రేటు తగ్గుతుంది. సో నా ఉద్దేశంలో అయితే gold రేటు తగ్గే అవకాశాలు ఎక్కువ.